దేవుడు చెప్పేటటువంటి మాటలు. కనుక మనము సిద్ధపడి ఉండాలా, మనము సిద్ధంగా ఉండాలా, మనము సిద్ధంగా ఉండాలి. నేను ఒక చోట పరిచర్యకి వెళ్ళినప్పుడు ఒక ముసలామె దగ్గర పోయి, ఏమవ్వా బాగుండావా అంటే ఆమె ఏం చెప్పింది తెలుసా? ఆ విజయప్రకాష్ బాబు నేను సిద్ధంగా ఉండానంటా ఉంది. ఏమంటా ఉంది ఆమె? ఏమంటా ఉంది? నేను బాగున్నాను అనడంలే, ఏమంటా ఉంది? నేను సిద్ధంగా ఉన్నాను. మనం చెప్పగలమా బ్రదర్ నేను సిద్ధంగా ఉన్నా, ఎప్పుడు ప్రభు నన్ను పిలిచినా సరే నేను సిద్ధంగా ఉన్నా, నేను ఎత్తబడడానికి నేను సిద్ధంగా ఉన్నా. చాలా విచారకరమైన విషయం ఏంటి అంటే, బైబుల్ తెలిసినటువంటి వారు, వాక్యం తెలిసినటువంటి వారు, వారు కూడా మార్పు చెందలేనటువంటి స్థితి ఈ దుర్దినాలలో మనం చూస్తూ ఉన్నాం. సోదరి సోదరులారా, ఒకవేళ అలాంటి స్థితిలో మనం ఉంటే మనకెంతో నష్టం ఉంది, మనకెంతో నష్టం ఉంది. డేంజర్ జోన్లో మనం ఉన్నాం. ఒకవేళ ఆ సైరన్ అనేటటువంటిది, ఆ యుద్ధ సైరన్ అనేటటువంటిది మన ప్రాంతంలో కూడా మోగచ్చు, మోగకపోవచ్చు. ఏది ఏమైనప్పటికీ మనం ఎట్లుండాలంట, మనము సిద్ధంగా ఉండాలా. ప్రభు రాకడ సమీపంగా ఉన్నప్పుడు మనము సిద్ధంగా ఉండాలా. కనుక ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు ఈ మాట రాస్తా ఉన్నాడు. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం ముప్పై వచనంలో అపోస్తులైనటువంటి పౌలు ఈ మాట రాస్తా ఉన్నాడు. ఆ అజ్ఞాన కాలమున, ఏ అజ్ఞాన కాలం అంటే ఓల్డ్ టెస్టిమెంట్, పాత నిబంధన కాలంలో దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను. అయితే నూతన నిబంధనలో యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీదకి వచ్చి ఆయన సిలువలో మరణించి తిరిగి లేచుట ద్వారా మానవ కోటికి పాప క్షమాపణ, మానవ కోటికి పాపం నుంచి విడుదల, పా మానవకుడికి రక్షణ, మానవునికి మారు మనస్సు అంతా కూడా రెడీగా దేవుడు సిద్ధపరిచినాడు. అయితే మానవులమైన మనమే వాటిని తీసుకొనలేకపోతా ఉన్నాం. ఇక్కడ మనం చూస్తే ఈ మాటలు పౌలు కొరింథీ సంఘానికి ఈ మాటలు రాస్తా ఉన్నాడు. ఏథెన్సు నగరము బహు భయంకరమైనటువంటి విగ్రహారాధనతో ఉంది. ఆ సందర్భంలో అపోస్తుడైన పౌలు ఈ మాటలు చెప్తా ఉన్నాడు. అయ్యా, అజ్ఞాన కాలమున దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను, కానీ ఇప్పుడైతే అందరును అంతటను మారు మనస్సు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. కనుక వాళ్ళు అందరూ కూడా పశ్చాత్తాపం పొందాలని పౌలు యొక్క ఉద్దేశం, వాళ్ళందరూ కూడా మారు మనసు పొందాలనేది దేవుని యొక్క పౌలు గారి యొక్క ఉద్దేశం. కనుక ఈ సాయంకాల సమయంలో ఒకవేళ చేరి వచ్చినటువంటి మనము కూడా మారు మనసు పొందాలి, మనం కూడా మార్పు చెందాలి. చూడండి, గొంగలి పురుగు మనందరికీ తెలుసు కదా. గొంగలి పురుగును చూస్తే అందరూ అసహించుకుంటారు. అయితే ఆ గొంగలి పురుగు గొంగలి పురుగుగానే చచ్చిపోతుందా? చచ్చిపోదు. అది మరణించటానికి బ్యూటిఫుల్గా తయారవుతుంది, చాలా అందంగా సీతాకోక చిలుకగా మార్చబడి తన జీవితాన్ని ముగిస్తుంది. కనుక మనం కూడా మన జీవితం ఎట్లా ముగించాలని దేవుడు కోరుతా ఉన్నాడంటే మార్పు చెందినటువంటి జీవితం, మారినటువంటి జీవితం, అప్పుడే మనము పరలోకానికి చేర్చబడతాం. సోదరి సోదరులారా, ఈ రక్షణ, ఈ మారు మనసు ఇవన్నీ కూడా ఒక ప్రాంతానికి, ఒక దేశానికి, ఒక కులానికి, ఒక మతానికి, ఒక జాతికి చెందినటువంటివి కాదు. కానీ సర్వలోక మానవాళిని యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రేమతో ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. కనుక దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అంటే అందరూ కూడా అంతట కూడా మారు మనసు పొందాలన్నది దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ఉద్దేశం. కనుక.